హలో బ్యూటిఫుల్ వియర్స్ వెల్కమ్ టు మై చాయిస్ ట్రెండ్స్ అండ్ ట్రావెలర్స్ ఫర్ ఎనీ బిజినెస్ ప్రమోషన్ ప్లీజ్ కాల్ దిస్ నెంబర్ మీ షాప్ వీడియోస్ కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి ఈరోజైతే మేము విజయవాడలో ఉన్న నూక చిన్న సుబ్బారావు అండ్ సన్స్ వారి షాప్కి అయితే వచ్చేస్తున్నామండి అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను చూసేయండి విజయవాడ వన్ టౌన్ శివాలయం స్ట్రీట్ నియర్ చిన్న గాంధీ బొమ్మ ఇలా గాంధీ బొమ్మ దాటగానే సన్నగా సందైతే వస్తుందండి మీకు లెఫ్ట్ హ్యాండ్ వైపు అడ్రస్ ఈజీగానే తెలుస్తుంది తెలియకపోతే ఒకవేళ చిన్న గాంధీ బొమ్మ దగ్గర నుంచొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్ గా అలాగే రీటైల్ గా శారీస్ డ్రెస్సెస్ ప్యాంట్ షర్ట్స్ ప్యాంట్ బీట్స్ కుగరపట్టు పట్టు శారీస్ సూపర్ సాఫ్ట్ శారీస్ కాటన్ శారీస్ ఇలా ఒక్కటేంటండి ప్రతి ఒక్కటి చక్కగా కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే వచ్చండి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి అవే కాదండి వీళ్ళ దగ్గర బ్లౌజ్ పీసెస్ అవన్నీ కూడా థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి హలో సార్ నమస్తే నమస్తే మేడం నమస్కారం అండి చిన్న సుబ్బారావు విజయవాడ శివాలయం ఇది స్టీల్ షాప్ లో దాగల కోట్లు వస్తాయి అక్కడ మా షాప్ మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాబట్టి చిన్న గాంధీ బొమ్మ ఉంటది కాల్ చేయండి చేసుకుంటాం ఈ వీడియో లో లాస్ట్ వరకు చూడండి స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి శ్రావణ మాసం ఆషాఢ మాసం కోసం డమాకా ఆఫర్స్ బడ్జెట్ లో ఉన్నాయి కాస్ట్లీ అన్ని రకాలు ఉన్నాయి లాస్ట్ వరకు చూస్తేనే మీకు మోడల్స్ అన్ని అర్థం అవుతాయి ఇవన్నీ మ్యాక్సిమల్ లో డోలాస్ అండి ఓన్లీ ఎల్లో స్పెషల్ అండి చూసుకోవచ్చు మొత్తం కూడా మా దగ్గర ఫుల్ స్టాక్ ఉంది ఓన్లీ ఎల్లోనే వస్తుంది బ్లూ కాంబినేషన్ సింగిల్ కలర్ సింగిల్ కలర్ ఇది బ్లౌజ్ కొంచెం సారీస్ కి మిస్టేక్ వస్తాయని చూసుకోవచ్చు బ్లౌజ్ కి ఇచ్చాడు దీనికి దీనికి బ్లౌజ్ లో ఇచ్చాడు మిస్టేక్ ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది ఇలా ఓన్లీ సింగిల్ కలర్ రావడం వల్ల మనకి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ రూపాయ సారీస్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి జస్ట్ టూ ఫార్టీ ఫార్టీ సింగిల్ శారీ వచ్చేసరికి టూ ఫార్టీ ఫోర్ హండ్రెడ్ అండ్ అబవ్ ఉంటాయి అండి మనకు ఓన్లీ సింగిల్ కలర్ వచ్చింది స్టాక్ మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది ఆషాఢ మాసం శ్రావణ మాసం పోతాం మంచిగా తగ్గించి పెడతాం సేల్స్ వాళ్ళు ఈ వారం వస్తే గనక మంచి మంచి రేట్ లో బడ్జెట్ కలెక్షన్ లో బాగా వచ్చేసింది వీడియో లో పట్టుటై పడుతారు కదా శ్రావణ మాసం ఆషాఢ మాసంలో పెట్టడానికి అవి కూడా చాలా సారీస్ ఉన్నాయి నెక్స్ట్ వరకు చూస్తేనే మీకు మోడల్స్ అన్ని అర్థం అవుతుంది ఓకే అండి ఓకే అండి నెక్స్ట్ ఇంగ్ కలెక్షన్ వచ్చేసరికి మీకు సిల్క్ సారీస్ అండి ఓకే డైలీ వేసారీ అవును డైలీ వేడు ఇవన్నీ వచ్చేసరికి మీకు బ్రాండెడ్ క్వాలిటీస్ వస్తాయండి చూసుకోవచ్చు ఓకే ఇలా డిజైన్స్ కలర్స్ వస్తాయి మీకు ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ లాస్ట్ టైం ఒకసారి తెప్పించాం మనకి టూ డేస్ లో స్టాక్ అయిపోయింది డిజైన్స్ పర్టికులర్ గా మేమే స్పెషల్ గా సెలెక్ట్ చేసుకుని తెప్పించుకున్న డిజైన్స్ అన్నిటి అన్ని కూడా ఫ్లోర్ గా మ్యాచింగ్ వస్తాయి మీకు ఇందులో కలర్స్ డిజైన్ బ్రాండెడ్ ఇవి మీ క్వాలిటీ గానీ లేదా క్వాలిటీ కానీ డిజైన్ గానీ ప్రింట్ గానీ ఏమి చూస్తా అక్కర్లా పూర్తిని ఇలా తీసుకెళ్లి సేల్ పెట్టండి మీరు సేల్స్ అయితే కనుక వెంటనే అయిపోతాయి అంత బాగున్నాయి క్వాలిటీ బాగున్నాయి డిజైన్స్ కూడా అంతే బాగున్నాయి

డైలీ దగ్గర సేల్ చేసుకున్న మనకి వచ్చేసరికి బండిల్స్ వస్తాయండి మీకు కవర్ ప్యాకింగ్ బల్క్ గా తీసుకుంటే మీకు ప్యాకింగ్ చేసిస్తాం ఓకే ఇది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదే ఫ్లోర్ లో ఇంకొక డిజైన్ ఉంది కొంచెం మీకు ఇందులో కలర్ చాలా లైట్ గా మారిపోయింది చూసుకోవచ్చు కూడా కోసం చూపిస్తున్నాం ఇంకా కూడా ఇదిగో ఇలా ఫ్లవర్ వద్ద ఇలా లీఫ్ మ్యాచింగ్ కూడా ఉంది ఇలా బండిల్ ఒకే కలర్ రెండు వస్తాయి మీకు ఒకటి కావాలంటే ఒక్కొక్కటి కావాలంటే అలా తీసి ఓకే స్పెషల్ ఆఫర్ నేను ఇంకా లీఫ్ మ్యాచింగ్ డిజైన్స్ అయితే అసలు క్వాలిటీ ఓన్ ఇస్ట్ సింగల్ సారీ 249 రూపాయలు అంది 249 రూపాయలు అంది అంటే ఓన్ ఇస్ట్ 249 ఇస్ బ్రాండెడ్ సిల్క్ సారీస్ వస్తాయి డిజైన్స్ మాత్రం అన్ని కూడా మీకు హైలైట్ అవుతాయి ఓకే ఈ డిజైన్ ఈక్వల్ ది మార్కెట్లో 250స్ లో జీఎస్టీ అన్న దొరికిద్దాం గాని అంతకన్నా కూడా దొరకదు కలెక్షన్ శుభమస్తు నాకు ఒక్కసారి మీకు సారీస్ కంచి బోర్డర్ వస్తాయి కాంట్రాస్టింగ్ బోర్డర్ కాంట్రాస్ట్ బోర్డర్ కాంట్రాస్ట్ పల్లు ఓకే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ సారీ మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది ఓకే ఇందులో మీకు ఇలాగా కలర్స్ డిజైన్స్ అన్ని కొంచెం బోర్డర్స్ తో ఇన్వాల్వ్ కలర్స్ మార్పారు ఓకే చాలా లైట్ ప్రైస్ ఇది మంచి ఆఫర్ ప్రైస్ దొరికిన మీకు ఓకే ఇందులో కలర్స్ ఫస్ట్ ఓకే మాక్సిమం మీ ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తే కొంచెం డిజైన్ బార్డర్ చేంజ్ అవుతాయి కలర్ చార్ట్ అయితే సిమిలర్ కలర్ చార్ట్ ఉంటది ఇప్పుడు ఆషాఠ మాసానికి శ్రావణ మాసానికి పెట్టుబడి ముద్ద ఇప్పుడే తీసేసుకోండి మన దగ్గర చాలా అంటే చాలా స్టాక్ వచ్చేసింది వీక్ సేల్స్ వాళ్ళ కోసం మనం ముందే పెడతాం కాబట్టి స్టాక్ అంతా ఈ వీక్ లోనే వచ్చేసింది ఓకే ప్యాన్సిల్ లో చాలా రకాలు వచ్చాయండి పది పదిహేను రకాలు వచ్చాయి అన్ని ఆఫర్ ప్రైజ్ లో దొరికాయి ఈసారి ఇప్పుడు కనుక మిస్ అవుతే మళ్ళీ మళ్ళీ దొరకమండి ఈ ఆఫర్ ప్రైజ్ ఓకే అండి ప్రతి దానికి కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ కాంట్రాస్టింగ్ బోర్డర్ అవునండి ఒక్కొక్కళ్ళు పది పదిహేను తీసుకుంటున్నారు ఇంత పెద్ద బోర్డర్ ఉన్నాయి ఒక్కొక్కటి మీరు ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేస్తాను ఇందులో మీకు ఈ కలర్ ఓపెన్ చేస్తున్నా అయితే ఇటువంటి మిస్టేక్ కూడా కాదండి ఫ్రెష్ సారీ ఫ్రెష్ సారీస్ వస్తాయి బ్లౌజ్ కానీ ఆఫర్ రేట్ లో వచ్చిన సారీస్ ఇవన్నీ ఓకే కాస్ట్ అనుకుంటున్నారు ఓన్లీ జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి వావ్ టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్ ఇంకా కూడా ఇందులో చాలా ఉన్నాయి మీకు ఓకే అన్ని కూడా ఫ్రెష్ మీకు మిస్ ప్రింట్ ఈ కాస్ట్ దొరికింది మామూలుగా జనరల్ గా అయితే ఓకే అన్ని కూడా ఫ్రెష్ బోర్డర్ కూడా మంచి షైనింగ్ ఉందండి ఓకే అత్తల్ మిస్ అవదు ఓకే కస్టమైజేషన్ పర్పస్ కూడా బాగుంది చాలా బాగుంటుంది ఇప్పుడేంటంటే ఇవి ఫ్రాక్ టైప్ అలా చేసుకుంటున్నారు బోర్డర్ వస్తుంది కదా మీకు బోర్డర్ వస్తుంది కాబట్టి మీరు ఫ్రాక్ టైప్ అలా కస్టమైజేషన్ చేసుకోవచ్చు ఓకే అండి సిల్క్స్ అండి కూడా సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్ అండి ఏంటంటే మీకు ఇలాగ సమోసాలు అంటారు సమోసాలు అంటారు మొత్తం కూడా ఇలా సిల్క్ అన్ని కూడా ఇలాగ రౌండ్ ప్యాకింగ్ వస్తాయి ఇలా మంచిగా తీసుకెళ్లి ఐటమ్ చాలా బాగుంటాయి ఇవి వచ్చి ఫస్ట్ డిజైన్ మీకు ఇంకా ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి మీకు ఏంటంటే ఫ్లోరల్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంటుంది అంతే ఫ్లవర్స్ కొంచెం ఫ్లవర్స్ అన్ని కొంచెం దగ్గరగా ఉంటాయి కానీ డిజైన్స్ ఫ్లవర్ మ్యాచింగ్ అందులో కూడా స్టాక్ వచ్చేసేయండి ఇవి వన్ వీక్ ఒకసారి వస్తూనే ఉంటాయి అయిపోతూనే ఉంటాయి చాలా స్పెషల్ ఐటమ్స్ అసలు మిస్ చేసుకోవద్దు సెవెన్ మాసానికి అన్ని రకాలు వెళ్తాయి మాకైతే సిల్క్ వెళ్తాయి కాబట్టి అన్ని రకాలు వచ్చేసే స్టాక్ అసలు మిస్ అవ్వద్దు చాలా కాఫ్ట్ ఉంటాయండి ఫ్యాబ్రిక్ ఫాబ్రిక్ బయట త్రీ ఫిఫ్టీ దాకా ఉంటారు ఇవి ఓన్లీ జస్ట్ ఆఫర్ ప్రైస్ టూ నైన్టీ నైన్ టూ నైన్టీ నైన్ ఇందులో క్వాలిటీస్ ఉంటాయి ఎందుకంటే ఇవి మంచి క్వాలిటీ బ్రాండెడ్ కూడా వస్తుంది మీకు ఎంకే బ్రాండెడ్ అని బ్రాండెడ్ వస్తుంది మళ్ళీ మీకు మామూలు క్వాలిటీస్ ఉంటాయి మా దగ్గర మేము కూడా ఇది రెండు మూడు రకాలు సేల్ చేసే ఇప్పుడు ఓన్లీ స్టాండర్డ్ క్వాలిటీ ఇది పెట్టేసాము ఇలా బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది ఎవరికైనా కావాలంటే బ్యాక్ బ్యాక్ ప్యాకింగ్ తీసుకుంటారు లేదా మిక్స్ చేసి ఇస్తాం ఓకే అండి నెక్స్ట్ ఇంకెక్షన్ బ్రాండెడ్ జార్జెట్స్ అండి ఇవన్నీ బాక్స్ అయితే వస్తాయి మన దగ్గర ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల క్లియరెన్స్ లో పెట్టేస్తాం కొన్ని వర్క్ బ్లౌజెస్ వస్తాయి ఫాయిల్ ప్రింట్ మిక్స్ మిక్స్ ఇది జార్జెట్ మీద ఫాయిల్ ప్రింట్ ఇది మ్యాష్ మెల్ మీద ఫాయిల్ ప్రింట్ బ్రాండ్ బ్రాండెడ్ అన్ని రకాలు వస్తాయి మూడు నాలుగు బ్రాండ్లు కలిపి మా దగ్గర మిక్స్ అయిపోయినాయి ఇంకా సింగిల్ సింగిల్ పీసెస్ అవడం వల్ల ఇచ్చేస్తున్నాం ఇది కూడా మీకు మంచి బ్రాండెడ్ సారీ చూసుకోవచ్చు మిస్టేక్ కాదు అది అలా డిజైనర్ డిజైనర్ లాగా డిజైనర్ యాపిల్ బ్రాండ్ లో రెగ్యులర్ సిల్క్ సారీ ఇదిగో లో వెయిట్ లెస్ అన్ని ఉంటాయి మీకు ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో పెట్టేశాం కాబట్టి కొన్ని స్టిక్కర్స్ తీసేసాం ఆపిల్లో మళ్ళీ అదే స్టిక్కర్ చూపిస్తే తర్వాత అడుగుతారని చెప్పి ఉందే చూసి అన్ని కూడా ఆపిల్ లో కానీ వేరే బ్రాండ్స్ లో త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ బాక్స్ ఐటమ్ సేల్ చేసి క్లియరెన్స్ సేల్ అనేది సింగిల్ సారీ టూ ఫిఫ్టీస్ ఫిఫ్టీస్ అవునండి ఓన్లీ జస్ట్ టూ ఫిఫ్టీ ఓకే ప్యూర్ డిస్కోస్ గార్జెస్ ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్ చూసుకోవచ్చు అంత సాఫ్ట్ గా ఉన్నాయి నంబర్ జార్జెస్ అంటారు అలా ఉంటాయి అలా ఇవన్నీ బ్యాంబర్ చార్జెస్ కూడా వస్తాయి ఇందులో మళ్ళీ తర్వాత వచ్చి అడగద్దు ఓన్లీ ఫస్ట్ త్రీ డేస్ వీడియో రిలీజ్ అయిన త్రీ డేస్ లో వచ్చిన వాళ్ళకి స్టాక్ ఉంటాయి క్లియరెన్స్ లో పెట్టేస్తాను తర్వాత మళ్ళీ ఉండవు ఇవన్నీ లిమిటెడ్ ఉంటాయి మా దగ్గర ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ అయిపోయి అప్పుడు ఆ షాడ్ లో ఆఫర్ పెడతాం ఇప్పుడు కాబట్టి ఆ షాడ్ మాత్రంలో ఆఫర్ పెడతాం ఓన్లీ జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు షాప్ వస్తాయి కనుక ఆన్లైన్ లో మినిమం టూ త్రీ పంపిస్తాం ఓకే సార్ ఓకే సార్ నెక్స్ట్ టైం ట్రెండింగ్ కలెక్షన్ ఫ్యాన్సీ సారీస్ మిక్స్ లాట్ ఐటమ్ ఉంది ఓకే అన్ని కూడా సిక్స్ ఫిఫ్టీ సెవెన్ అలా సేల్ చేసేది మిక్స్ లాట్ లో వచ్చాయి మనకి మంచి ఆఫర్ ప్రైస్ ఇది పళ్ళు వస్తది ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ సారీ అంటే డిజైన్ ఓకే ఇవి కూడా సింగిల్ సింగిల్స్ మాత్రమేనా అండి సింగిల్ పీసెస్ అండి అన్ని కూడా కాంజీవరం సారీస్ వస్తాయి ఇవన్నీ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు కలర్స్ రావు డిజైన్స్ కూడా మారిపోతాయి ఓకే పళ్ళు ఇది బ్లౌజ్ దేనికి దానికి యూనిక్ పీస్ ఏంటంటే ఏ శారీ కావాలంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోవడమే ఒక దాంట్లో కలర్ మాక్సిమం రావు ఏమన్నా ఒకటి రెండు వస్తే రావచ్చు అంతే మీకు ఇలా మిక్స్ లాంట్ కాబట్టి కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఇది పళ్ళు ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఆల్ ఓవర్ శారీ ఇంతే టిష్యూ వచ్చేసి బోర్డర్ డిజైన్ అట్టే అన్ని రకాలు ఉంటాయి దీంట్లో మాక్సిమం కాంజీవరం శారీస్ ఉన్నాయి ఆర్గంజా మోడల్ ఏమన్నా ఒకటి రెండు వస్తాయి ఇది పళ్ళు ఇది బ్లౌజ్ బ్లౌజ్

అన్ని కూడా సింగిల్ పీస్ చూసారు ఇప్పుడు దాకా వచ్చిన మోడల్ లో మళ్ళీ కలర్ఫుల్ డిజైన్స్ రావాలి ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ శారీ మిక్స్ ఆర్ట్స్ కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ డిజైన్ షూస్ వచ్చి ఇవే అడుగుతున్నారు ఇదిగోండి ఇప్పుడు ఇది చూపిస్తే ఇలా ఉన్నాయి అనుకోండి మళ్ళీ వచ్చి ఇదే ఈ మోడల్ లేదనుకోండి ఈ కాదంటున్నారు మళ్ళీ ముందే చెప్తున్నా మిక్స్ లార్ట్స్ కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వీడియో లో చూపించినవి కాకుండా ఇంకా మా దగ్గర చాలా స్టాక్ ఉంటది ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి వీడియో లో జస్ట్ శాంపుల్ గా తెస్తాం అందులో ఓకే ఓన్లీ ఇందులో మొత్తం స్టాక్ ఉండాలంటే ఉండవు ఇది మిక్స్ లాగ్ కాబట్టి ఇలా పోచం పల్లి కూడా వస్తాయి ఇది కూడా ఒక డౌబింగ్ ఇది పళ్ళు మీకు సాంక్రాస్ లో ఆల్ ఓవర్ సారీ ఎంత ఇవన్నీ జస్ట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి

ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఆషాఢ మాసంలో ఎప్పుడు మనం పెడతామని చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఇవన్నీ కూడా స్టాకింగ్ సెవెన్ ఫిఫ్టీ టు ట్వెల్వ్ హండ్రెడ్ హై ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ అన్ని ఇవి కూడా మిక్స్ లో మిక్స్ లాట్ లో పెట్టేసాం మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ లో సేల్ చేసినాం అండి ఆషాఢ మాసానికి క్లియరెన్స్ సేల్ లో ఉంటాయి మొత్తం కూడా

మనీ సిక్స్ ఫిఫ్టీ స్టార్టింగ్ అయ్యి ఫస్ట్ క్వాలిటీ థౌసండ్ ట్వెల్వ్ అండ్ సేల్ చేసాము ఓకే క్లియరెన్స్ లో ఒకటే రేట్ ఇచ్చేస్తాం అండి ఓన్లీ జస్ట్ డూప్లికేట్స్ ఉంటాయి అంటే తక్కువ లో తక్కువ రేట్ లో మళ్ళీ వస్తాయి ఫస్ట్ క్వాలిటీ అని చెప్తున్నాను అందుకే ఓకే ఇందులో ఇది కూడా ఆర్గాన్జర్ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ టిష్యు క్రష్ అవన్నీ కూడా పది సేల్లు ఉన్నాయని క్లియరెన్స్ లో పెట్టాం ఓకే మేష్ మిల్ మహేశ్వరి సిల్క్స్ కూడా ఉన్నాయి ఓకే ఇలా మహేశ్వరి సిల్క్స్ ట్రెండింగ్ ఉన్నప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా సెల్ చేసింది ఇవన్నీ ఒకటి కూడా ఉంది వివిధ మిస్టేక్ కి కూడా ఐటమ్స్ ఉంటే ఇందులో పెట్టామండి అవన్నీ ఎక్కువ రేట్ ఇందులో పెట్టేసాను ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ ఈ మోడల్ చెప్పాను ఈ మోడల్ ఒకటైన సారీస్ ఉన్నాయి అందరూ ఒకటే మోడల్ అడుగుతారు అని ఎక్కువ చూపించాలని చేస్తున్నాను మిక్స్ చార్ట్ ఎంత ఒకటే మోడల్ ఓకే ఫోన్ జస్ట్ ఫోర్ మీకు అయితే ఫ్రెష్ ఎక్కువ లేవు అంటే మళ్ళీ అందరూ ఇవ్వబట్టుకుంటారని ముందే చెప్తున్నాను ఓకే ఫోర్ రూపీస్ కింద అన్ని మిక్స్డ్ లాంటి వస్తాయి చూడండి ఇలా ఉంటే మొత్తం కూడా కలర్ చార్ట్ డిజైన్స్ అన్నీ కూడా ఓకే గోలాస్ అయ్యిం లేదు ఈ మిక్స్ లాక్ తో ప్రాబ్లం ఏంటంటే అండి ఇప్పుడు ఇప్పుడు వీడియో లో చూపించిన ఉండాలంటారు కౌంటర్ లో కౌంటర్ లో ఒక యాభై పీస్ అవి కాదు వీడియోలో చూపించినాయ అంటారు దానికి నుంచి డిజైన్స్ ఉందని చూడట్లేదు కొంచెం అర్థం చేసుకుని చెప్తున్నాం అందుకే వీడియోలోనే మిక్సర్ లాక్ కాబట్టి ఇక్కడ ఉన్నాయ ఉండాలంటే ఉండవు ఎక్కడనే అయిపోతాయి అక్కడ ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి మీరు ఫోర్ నైన్ లో అది చూపించమని చెప్పండి ఇలా పర్టికులర్ ఇది ఒకటి స్క్రీన్ షాట్ తీసుకొచ్చి ఇది కావాలి ఇది కావాలని అడగదు

చాలా సైన్ ఉంటాయి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పట్టు సారీ లాగా ఉంటాయి వీడియో వచ్చేసరికి మార్కెట్ లో వాళ్ళ మంచి షాపింగ్ మాల్స్ కూడా మీరు వీడియో చూస్తుంటే రెగ్యులర్ గా కనిపించే ఉంటది మన దగ్గర మాత్రం ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి ఫోర్ నైన్ రూపీస్ అండి ఫోర్ నైన్ రూపీస్ ఓన్లీ జస్ట్ ఫోర్ నైన్ రూపీస్ ఓకే సింగిల్స్ యాడ్ చేయను అంటే రోజు ఇంజక్షన్ ఓకే సార్ ఓకే అండి నెక్స్ట్ ఏం కలెక్షన్ సార్కి ఫ్యాన్సీ డోలా సారీస్ అండి ఓకే మల్టీ కలర్స్ ఇలా మల్టీ కలర్ రెయిన్బో అండ్ టైప్ ఉంటుంది సార్ పల్లు ఓకే బ్లౌజ్ వచ్చేసరికి నేను ఇలా సీక్వెన్ బ్లౌజ్ ఇస్తాను మీకు సీక్వెన్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ లో మళ్ళీ వీవింగ్ కూడా ఇస్తాడు ఓకే డాల్ ఓవర్ సారీ ఇలా బాంధిని మీకు కంచి బాగుంటుంది ఇదంతా క్లియరెన్స్ లో పెట్టేస్తాం అండి ఐటమ్ लगावस्ती में पर ये only योग्य डील है मधुगर ब्लक स्टार कूंडी अंकन क्लेरेंस सेल लबेचना ओके अंकन सांतुष्टी एजेंट ने डाला सेल एजेंट बस्तुपाल दे 499 499 दे only जस्ट इतने प्राइस अच्छी सबकी four ninety नहीं ना four ninety nine रुपीज़ अंकन सिंगल सैरी प्राइस अच्छी सबकी जस्ट इतने four ninety नहीं ओके अन्य మా దగ్గర ఈ ఒక్క డిజైన్ బల్క్ స్టాక్ ఉందని చెప్తాను కదా ఇలా మల్టిపుల్స్ వస్తాయండి మీకు ఓకే ఇలా బ్యాక్ ప్యాకింగ్ పౌచ్ ప్యాకింగ్ వస్తుంది మీకు ఫెజిటల్ కానీ లేదా మీరు ఓన్ ఓన్ పర్పస్ దేనికైనా బాగుంటుంది సేల్ పర్పస్ ఓకే కలర్స్ అన్ని చాలా బాగున్నాయి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు అండి సమ్మర్ సీజన్ అయిపోయినా సరే మా దగ్గర కాటన్ కి డిమాండ్ ఏం తగ్గలేదు అప్పుడు ఇంకా ఇప్పుడే ఎక్కువ మంది శరీరాలు డిజిటల్ ఈ శ్రావణ మాసానికి ఆషాఢ మాసానికి కాటన్ కూడా తీసుకెళ్తారండి అంటే వాళ్ళు సార్ కానీ దేనికైనా కాటన్ కూడా తీసుకెళ్తారు ఆల్ ఓవర్ సారీ మీకు ఇలా వస్తుంది మీకు వచ్చేసరికి ప్యూర్ కాటన్ కోటా వస్తుంది విత్ బ్లౌజే వస్తుంది ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి మీరు బ్రెస్టైజ్ డిజైన్స్ హ్యాండ్ డిజైన్స్ కాదు డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇందులోనే మీకు ఇలాగా అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ లో కోర్ లో మారుతూ ఉంటారు ఇవన్నీ ఒక సారీ ఓకే మొత్తం కూడా పేస్టల్ అండి ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ప్యాటర్న్స్ చేంజ్ అవుతే మొత్తం కూడా పేస్టల్ సాట్ ఓకే మొత్తం కూడా ప్యూర్ కాటన్ కోటాస్ ఓకే అండి ఈ కాటన్ సిస్ నయాకి ఈ డిజైన్ దిగిందండి అసలు ఇది కాటన్ సిస్ లో మీరు ఎక్కడ ఈ డిజైన్ చూస్తుంటారు ఎందుకంటే అప్పటికి ఈ స్టాక్ రాల మార్కెట్ ఓకే కాటన్ సిస్ నయాకి వచ్చింది ఇది లేట్ గా అయినా సరే ఈ డిజైన్ డిజైన్ గాని డిమాండ్ ఉంటుందన్నమాట డిమాండ్ ఉంది ఓకే ఇది పల్లు వస్తది ఆల్ ఓవర్ సారీ ఇంక డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు వస్తుంది ఇక కాస్ట్ వచ్చేసరికి ఇవి జస్ట్ ఫోర్ నైన్ రూపీస్ అండి ఫోర్ నైన్ జస్ట్ ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి ప్యూర్ కాటన్ ఇవన్నీ కూడా డిజిటల్ ఓకే ఓకే అండి నెక్స్ట్ ఇంగ్ కలెక్షన్ వచ్చేసరికి మంచి ఆఫర్ ప్రైస్ ప్రైస్గా మీకు తసత్ చార్జ్ చేస్తా అండి ఇవన్నీ కూడా మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ ఓకే మనకి అప్పుడే మిక్స్ వచ్చేసింది ఇందులో మీకు మార్కెట్ లో ఫ్రెష్ ఫుల్ మూమెంట్ ఉన్నప్పుడు మీకు మిక్స్ రావండి అలాంటిది మనం కంపెనీ వాడితో గొడవపడి ఆషాడ మాసంలో ఆఫర్ ఇద్దాం అని చెప్పి చెప్పిచ్చేసాం ఓకే అవన్నీ కూడా తసత్ చార్జెస్ కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతాయి మిక్స్ అంటే ఏం లేదు డిజైన్స్ లో కొంచెం మారుతూ ప్యాటర్న్స్ చేంజ్ అవుతుంటాయి మొత్తం ప్యాటర్న్స్ చేంజ్ అయిపోతాయి ఓకే అన్ని హెవీ టస్ ఆఫ్ ది కూడా మీకు రిస్క్ పల్స్ బ్రెగ్ బ్లౌజెస్ వస్తాయి బ్రిందులో పర్టికులర్ సారీ ఓపెన్ చేస్తే అదే కావు అని అడుగుతున్నారు కాబట్టి ఒకటే ఓపెన్ చేస్తాను ఎక్కువ కూడా చేయట్లేను నేను ఒకటే ఓపెన్ చేస్తాను

చూపించుకు మాక్సిమం ఏది లో కూడా డిజైన్స్ ఒకటి ఉండే వచ్చే కానీ ఎక్కువ రా కలర్స్ అంటే సేమ్ మోడల్ లో కలర్స్ ఇవన్నీ కూడా టస్టర్ చార్జెస్ లో అన్ని కూడా చూపించే కానీ స్పల్ వస్తుంది కాంట్రాక్టింగ్ బ్లౌస్ వస్తుంది ఓకే మీకు అందరు మీ అందరికి ఒక ఒకసారి చూపిస్తే ఇంకా అర్థం అయిపోతుంది కానీ ఒకటే చూపిస్తాను ఇంకా కూడా పింక్ స్పెషల్ లంగా ఎక్కువ పింక్ ఇచ్చారు ఈసారి అంటే ఫ్రెష్ మూమెంట్ ఏవి అయితే ఎక్కువ ఉంటాయి అవే మిక్స్ లో కూడా వచ్చారు వస్తుంది పింక్ బుట్టి మళ్ళీ ఆఫర్ ప్రైజ్ అండి ఓన్లీ జస్ట్ సెవెన్ రూపీస్ అండి మార్కెట్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ రావడం ఇంత బట్టే ఇదే డిజైన్ ఏం సిమిలర్ ఉన్న క్లాత్స్ ఇవి బయట మారిపోతాయండి మా దగ్గర ఇది రెండు మూడు క్లాత్స్ ఉన్నాయి మళ్ళీ ఒక లాగా ట్వల్ హండ్రెడ్ లో ఒక లాగా అన్ని ఎన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫస్ట్ ఛార్జ్ జెస్ కాస్ట్ బీస్ ఓన్లీ జస్ట్ సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ ఓకే సార్ నెక్స్ట్ ఇంగ్ కలెక్షన్ వచ్చేసరికి ఒక మిక్స్ లో హెవీ డిజైనర్ శారీస్ మళ్ళీ వచ్చేయండి ఓకే మా షాప్ స్పెషల్ ఇది సార్ అన్ని కూడా మీకు పేస్ట్ లే వస్తాయి ఓకే దగ్గర ఉంటాయి అన్ని కూడా పేస్టర్ లో ప్రతి దానికి వర్క్ కాన్సెప్ట్ కాన్సెప్ట్ వర్క్ ఇవి ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి ఇందులో తస్సర్ వస్తాయి లేదా టిష్యూ వస్తాయి లేదా షిఫాన్ వస్తాయి జార్జెస్ వస్తాయి ఇవి కూడా మిక్స్ లో ఒరిజినల్ జార్జెస్ ఒరిజినల్ సిఫాన్స్ వస్తాయి అండి జార్జెస్ షిఫాన్ అన్నామంటే తక్కువ రేట్ ఒరిజినల్ మీకు మినిమమ్ మినిమమ్ స్టార్టింగ్ టూ థౌజండ్ తక్కువ ఉండవు ఇందులో ఓకే అలాంటి హైఫై ఖాతా వర్క్ వస్తాయి ఖాతా వర్క్ వస్తుంది కాతా వర్క్ ఇలాంటివి కూడా వస్తాయి మన కింద కస్టర్ మీద మళ్ళీ కలంకారీ మీద కట్ వర్క్ స్టైల్ బోర్డర్ బ్యూటిఫుల్ టిష్యూస్ మీద కూడా వస్తాయి అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అన్ని బొటిక్ స్టైల్ ఫ్యాబ్రిక్ స్టైల్ టూ థౌసండ్ త్రీ థౌసండ్ తక్కువ ఉండవు వచ్చింది మీకు అక్కడక్కడ కొన్ని మిస్టేక్స్ వచ్చాయి కొన్ని శారీస్ కి మీకు ప్రతి దానికి రాలేదు మాక్సిమం మిస్టేక్స్ అయితే రావండి మాక్సిమం శారీస్ కి ఓన్లీ మీకు మిక్స్ ఆర్ట్ సింగిల్ సింగిల్ ఫీసెస్ ఉండడం వల్ల ఏం ప్రైజ్ అంది ఒరిజినల్ తాగి ఉంది ఏ పీస్ మళ్ళీ అడుగుతారని చెప్పి కొంచెం హెవీ హెవీ మీ వీడోలో చూపించట్లేదు చూసి అందరూ కూడా మిక్స్ లాగ్ మొత్తం వర్క్ ఇలా టర్సర్స్ మీద వర్క్ కూడా వస్తాయి మీకు పళ్ళు వర్క్ వస్తుంది టర్సర్ తాత వర్క్ వర్క్ వచ్చింది ఇవన్నీ కూడా వర్క్ ఏదో ఒక వర్క్ అయితే ఉంటదండి కంపల్సరీ బోర్డర్ లో కానీ లో కానీ బ్లౌజ్ లో కానీ ఏదో ఒక వర్క్ ఉంటది ఉద్యోగర్ అలా వస్తుంది సారీలో ప్లేం వస్తుంది టూ థౌసండ్ త్రీ థౌసండ్ తక్కువ మీకు ఎక్కడ దొరకదు ఆఫర్ ప్రైస్ జస్ట్ ట్రిపుల్ నైన్ రూపాయలు ట్రిపుల్ నైన్ అండి ఓన్లీ జస్ట్ ట్రిపుల్ నైన్ చెప్తున్నా కదా పదిలో ఒకటి రెండింటికి బ్లౌజ్ మిస్ అవ్వదు లేదా ఒకటి రెండింటికి మిస్టేక్ రావచ్చు కంపల్సరీ ప్రతిదానికి కావాలి ఒకదే ఉంది నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి బెనారస్ గ్లౌజెస్ అండి కూడా మళ్ళీ వచ్చేసి ఆఫర్ ప్రైస్ కి చాలా మంది ఇప్పుడు దాకా అడుగుతూనే ఉన్నారు మళ్ళీ ఎప్పుడు వస్తాయి అని ఇవన్నీ హెవీ క్వాలిటీ బెనారస్ గ్లౌజెస్ వన్ మీటర్ వస్తాయి మీకు ఓకే డిజైన్స్ అన్ని మారిపోతాయి ఇప్పుడు మంచి ఆఫర్ ప్రైస్ అంటే ఎప్పుడు మన రెగ్యులర్ ప్రైస్ లో వచ్చాయి ఓన్లీ జస్ట్ సింగిల్ పీస్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీస్ థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ వన్ మీటర్ వరకు వస్తుంది మీకు ఇందులోనే ఇంత కూడా ఇలాగా ఇవన్నీ బ్రొకెట్ డిజైన్స్ ఇలా ఈ డిజైన్స్ కూడా ఉన్నాయి స్మాల్ డిజైన్స్ టైప్స్ అన్ని ఒక్కొక్క బండిల్ కి మీకు ట్వంటీ వస్తాయండి బండిల్ కొచ్చేసి వచ్చేసి ట్వంటీ పీసెస్ వస్తాయి బండిల్ కి వచ్చేసరికి ట్వంటీ పీసెస్ మినిమం టెన్ తీసుకోవాలండి అది షాప్ వస్తే నో సెలక్షన్ ఓకే బండిల్ లో ఒక టెన్ అలా ఇచ్చేస్తాం ఆన్లైన్ వాళ్ళకైతే సార్ ఆన్లైన్ లో కూడా అంతే టెన్ మంచి కలర్స్ అంటే పది పది రంగులు చూసి పంపించారు తీసుకుంటే ఫుల్ బ్యాక్ కలర్స్ అనేది వచ్చారు ఓకే ఓన్లీ జస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్ సింగిల్ మీకు వచ్చేసరి ఓకే ఓకే అండి నెక్స్ట్ వివాద మన లాస్ట్ ఐటమ్ అండి ఓకే వెట్ సైడ్ మీకు కలంకారి బ్లౌజ్ వస్తాయి ఇందులో మళ్ళీ మీకు సెల్ఫ్ డిజైన్ కూడా ఉంటుందండి ఓకే వీడియోలో పొందింది కనపడకపోవచ్చు ప్రతి దానికి మీకు సెల్ఫ్ డిజైన్ అయితే ఉంటుంది ఓకే అండి వన్ మీటర్ మెజర్మెంట్ కలంకారి స్మాల్ డిజైన్ మన దగ్గర బ్లౌజ్ రకమే కాదు మీకు ఆషాఢ మాసంలో ఓన్లీ రెడ్ కావాలన్నా ఉంటాయి లేదా ఓన్లీ వేరే కలర్ పర్టికులర్ కలర్ల కోసం కోసం అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర థర్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ హండ్రెడ్ వన్ ట్వంటీ ఫైవ్ దాకా కూడా ఉంటాయి తాలో బ్లౌజ్ పీసెస్ క్వాలిటీ అన్ని రకాలు ఉంటాయి వీడియోలో అన్ని షేర్ చేయలేము కాబట్టి చెప్తున్నాను సేల్స్ పర్పస్ లేదా పెట్టుబడి పర్పస్ బ్లౌజెస్ అండ్ కావాలంటే మీకు ఎక్కడికి వెళ్ళకుండా మా దగ్గరకు వస్తే పది మోడల్స్ దాకా ఉంటాయి ఎప్పుడు ఎప్పుడు రెగ్యులర్ గా మెయింటైన్ చేస్తాం బ్లౌజెస్ కూడా ఓకే సార్ ప్రతి సార్ ఓన్లీ జస్ట్ సిక్స్టీ రూపీస్ అండి సిక్స్టీ రూపీస్ అవునండి సిక్స్టీ రూపీస్ వన్ మీటర్ ఓన్లీ బందిల్ టు బందిల్ ఓకే బందిల్ వచ్చేసరికి మీకు ట్వంటీ పీసెస్ వస్తాయి మినిమం టెన్ కావాలంటే మినిమం టెన్ ఇస్తాం నో సెలక్షన్ లేకుంటే టెన్ ఇస్తాం ఓకే అండి ఈ వీడియోలో ఇవన్నీ కాదు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఫ్యాంటీ శారీస్ ఉన్నాయి కాటన్ కోటాస్ ఉన్నాయి బ్లౌజెస్ ఉన్నాయి డిజైనర్ శారీస్ ఉన్నాయి అలానే మీకు టస్అప్ జాయిస్ ఉన్నాయి మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ఓకే